క్లారిఫికేషన్ ఏం తీసుకోవాలన్నా మీరు మాట్లాడండి,
మీరు ఏమన్నా ఏందో మీ మీ డిమాండ్స్ ఏందో
ఈ రోజు పని మాత్రం మొదలు పెడతారు, చేసేస్తారు, దానిలో ఇబ్బందిలే. ఎందుకంటే అన్ని క్లియర్గా స్టాట్యూటరీగా చట్ట ప్రకారం వాళ్ళు చేశారు. వాళ్ళు చేసినటువంటి డాక్యుమెంట్ అన్ని కూడా మాకు ఇచ్చారు.
మనం ఒప్పుకోలేదు, మనం తీసుకుపడేస్తారు, దానికి తీసుకొచ్చింది.
అదే కదా.
అవును, అంత పట్టుదల ఎందుకు సార్ మీకు?
మేము రైతులు ఒక్కరు కూడా ఇది లేదా?
మిగతా వర్క్ ఉంది కదా, చేసుకోవచ్చు కదా. ఈ డిస్ప్యూట్ ఉంది కదా, తర్వాత చేసుకోవచ్చు కదా.
మళ్ళా పబ్లిక్ మీటింగ్లకి రైతే రాజు, రైతు మాట విన్నా, రైతు లేకపోతే లేదు, ఏం లేదు ఎందుకు మా మాట
ఇక్కడే చేయాలని పట్టుదల ఎందుకు? ఇప్పుడు మీకు- మీకు ఎంతో ఏరియా ఉంది కదా, ఆ ఏరియాలో చేసుకోండి. పది రోజులు ఆగండి, ఒక నెల ఆగండి.
చూసి రైతుని రైతుని మభ్యపెట్టి రైతుని మభ్యపెట్టి మమ్మల్ని హీనంగా చేస్తున్నారు.
అసలు
రైతే రాజు,
దేనికి పనికి రాకుండా చేస్తున్నారు. రైతే రాజు ఏడండి మేము? ఎక్కడ రైతే రాజు మేము?
ఇప్పుడు వాయిదాలు తీసుకోకుంటే స్టేషన్ కూడా వచ్చేసింది.
మీరే కదా కోర్టు కాడొచ్చారు సదరంగా, మళ్ళా లాయర్ల మీద లాయర్లు మారుస్తుంటారు.
జేసీ గారు వచ్చినప్పుడు కూడా మేము థర్టీ డేస్ అడిగితే కూడా ఇవ్వమని వీళ్ళు అన్నారు. కానీ వీళ్ళు ఇవ్వకపోయినా ఎవరికి ఇబ్బంది అయితే పడలేదు. అదే అయిపోయింది, టూ మంత్స్ అయిపోయింది.
మీరు చెప్తున్నారు ఓపెన్ కట్ చేయండి. నేను నాకు ఓపెన్ కట్ కూడా వద్దు, ఓన్లీ కొంచెం పైప్ లైన్ పెట్టాలి అంతే. ఓపెన్ కట్ కూడా ఇప్పుడు ఒక్కసారి చెప్తున్నారు.
పైప్ లైన్ పెడితే లాగేస్తారు కదా సార్. అది లాగేస్తారు కదా. నదిలో లాగుతుంది బాగా. వాళ్ళకి మొత్తం ఓపెన్ కట్ అంతేగాని లేదు కాదు చేయాల్సిందే రూల్స్ అన్నారా? మేము ఎవరు ముందుకు వస్తాము, మరి దాన్ని ఆడ పెట్టి
ఇప్పుడు మేము మొత్తం పల్లివాడికి కన్సిడర్
బీడింగ్ లేకపోతే బండి ఉంది. బీడింగ్ లేని బండి కూడా కట్టింది.
హలో ఇప్పుడు సపోజ్ మీకు హైకోర్టులో డిసిషన్ వస్తుంది, అలైన్మెంట్ చేంజ్ చేసుకోవాలి, అదర్వైజ్ కంపెనీ ఎక్కువ ఇవ్వాలి. ఆ తర్వాత ఆ టైంలో చేంజ్ చేస్తాం.
అరవై అడుగుల్లో వెళ్ళిపోయింది. ఉండు, ఉండు సార్. నది కానీ
ప్రెస్ మీట్లో.
చేసుకోపోండి కావాలి.
ఏది కావాలంటే.
ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామం. నా పేరు దువ్వూరు రామ్మోహన్ రెడ్డి. నేను బీజేపీ యువజన నాయకుడిని మాట్లాడుతున్నాను. ఈ కార్పొరేట్ సంస్థ అయినటువంటి బీపీసీఎల్ అంటే Bharat petrol corporation limited company వాళ్ళు ఈ రైతుల్ని బాగా ఇబ్బంది పెట్టే కార్యక్రమమే తీసుకున్నారు. మేము ఆగలే మేమేం అడుగుతున్నామంటే వీళ్ళు టూ నైన్టీన్ సిక్స్టీ టూలో యాక్ట్ ప్రకారం అంటే నైన్టీన్ సిక్స్టీ టూలో ఒక ల్యాండ్ వాల్యూ ఐదు లక్షలు ఉందండి. ఈ ఐదు లక్షల ప్రకారం మేము కాంపన్సేషన్ ఇస్తామని చెప్పి వీళ్ళు ఆల్రెడీ కోర్టులో వేస్తున్నారు. కోర్టులో వేసి ఈ అమౌంట్ కోర్టులో కట్టేశారు. ఈరోజు మా ఊర్లో భూమి వాల్యూ కోటి రూపాయలు ఉంది, ఒక ఎకరం కోటి రూపాయలు ఉంది. ఇప్పుడు వాళ్ళు ఐదు లక్షలు అంటే ఐదు లక్షల్లో మూడు వంతులు ఇస్తామంటున్నారు. వాళ్ళు ఎంత ఇస్తారు? ఇస్తే మేము ఎంత నష్టపోతున్నాం? ఇది మూడు కార్లు పండే భూమి. ఇది ఈ భూమిలో మేము వాటి మీద ఆధారపడి బతికే రైతులు. వీళ్ళు ఎక్కడ కూడా ఏం తగ్గకుండా బెదిరించడం, భయపెట్టడం, ప్రజల్ని భయభ్రాంతులు చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని మేము అడ్డుకుంటున్నాము. ఈ ఈ మేము అడిగేది ఏంటంటే మినిమం ఫిఫ్టీన్ ఫీట్ డెప్త్ కానీ మీరు వెళ్తే మేము అంగీకరిస్తామని మేము చెప్తున్నాం. మా ప్రాబ్లం అది. ఎందుకంటే వాతావరణ అనుకూలాలను బట్టి మేము మారాలి. ఇక్కడ భూ పరిస్థితులు, స్థితిగతులను బట్టి కూడా వీళ్ళు ఆలోచించాలి. ప్రభుత్వం ఎక్కడో బీడు బండి భూములు వాల్యూ ఉంటే ఆ వాల్యూ తీసుకొచ్చి ప్రజలకి, రైతులకి చెల్లిస్తామంటే ఎంతవరకు కరెక్ట్? ఇది ఇది కరెక్ట్ కాదు. మాకు కావాల్సింది మాకు రైతులకి న్యాయం చేయాలి అంటే వాళ్ళు వెళ్ళే pipe line minimum fifteen feet డెప్త్లో వెళ్తే తప్ప రైతులకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ డిజిటల్ మీడియా ముఖంగా మేము ప్రజల ఆవేదన తెలియజేసుకుంటా ఉన్నాం. వీళ్ళైతే బాగా బెదిరించే విధంగానే ఉంది. చూడు, ఈరోజు అంతా ఇదిగా వచ్చారు. అయితే వాళ్ళు కూడా మాకేమి ఇదేని కాదు, మేము అడుగుతున్నాం, మా మా ప్రాబ్లం మేము అడుగుతున్నాం. మినిమం మీరు మాకు ఇక్కడ పరిస్థితులను బట్టి మేము మారాలి. ఈరోజు మేము ప్యాడీ వేసుకున్నాం, రేపు ప్యాడీ నుంచి ఫిష్ పాండ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఫిష్ పాండ్కి వెళ్ళినప్పుడు పది మీటర్ల వరకు ఆ జేసీబీ ఇది ఉంటుంది కదా, అది వెళ్తుంది. గబక్కన ఆ పైప్ లైన్కి అది ఎక్కడైనా తగిలింది అనుకోండి, అందరికీ ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళని దాని గురించి ఆలోచించి రైతులకి న్యాయం జరగాలి. మా రైతులకి న్యాయం జరిగింది మేము ఎక్కడ అడుగు పెట్టినాము అని మేము ఈరోజు మాట్లాడుతున్నాము. సరే, వాళ్ళు మేము వెళ్ళాల్సి వచ్చి తీసుకెళ్తే కూడా మేము అందుకు సిద్ధంగానే ఉన్నాం. మేము వెళ్తాము. రైతులకైతే న్యాయం జరిగి తీరాల్సిందేను. ఇంతటితో మీడియా ప్రముఖులకి సార్, నా పేరు దూర్ రామ్మోహన్ రెడ్డి అండి.
మీ పేరు, మీ క్యాడర్ చెప్పు. మీ పేరు, మీ మీ పేరు, క్యాడర్.
నేను బీజేపీ యువజన నాయకుడిని పల్లిపాడులో.
సిఏ గారు.
మీదుగా పైప్ లైన్ వేసేదానికి బీపీసీఎల్ వాళ్ళు ఒక నైన్ మంత్స్ నుంచి వేస్తామంటున్నారు. మేము దానికి అడ్డు చెప్తున్నాము. అంటే అడ్డు చెప్పడం అంటే మా మా కొన్ని కారణాలు చెప్తున్నాము. ఆ మా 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 బాధలు పరిష్కరించి వేసుకోండి అంటున్నాం. మా బాధలు ఏంటంటే
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బీపీసీఎల్ ప్రాజెక్ట్ లైన్కి సంబంధించి హెచ్డిడి మెథడ్లో మనకి పెన్నా నది నుంచి కిందగా పెన్నా నది కింద ఇది పైప్ లైన్ సెట్టింగ్ సెట్ చేయడానికి వర్క్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ చేయబోతున్నాం. దీనికి కొంతమంది రై- రైతులు గురించి కూడా చర్చించడం జరిగింది. వారి యొక్క గ్రీవెన్సెస్ కూడా పై అధికారులకు తెలియజేస్తాము. వారి యొక్క గ్రీవెన్సెస్ కూడా మ్యాక్సిమం మా వంతుగా సాల్వ్ చేయడానికి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి ప్రయ- ప్రయత్నిస్తాం. మన బీపీసీఎల్ అధికారులు అయితేనేమి, పోలీస్ సిబ్బంది వారి సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అనేది ఈరోజు ప్రారంభించడానికి ప్రారంభించాలని ఆ, ఉన్నతాధికారుల అధిక ఆదేశాల మేరకు మేము కట్టుబడి ఉండి ఈరోజు ప్ర- ప్రారంభించడం జరుగుతుంది.
రైతులు ఒప్పుకోవట్లేదు కదా సార్, దానికి మీరేమంటారు?
అదే రైతుల గ్రీవెన్స్ రైతుల యొక్క
అసలు రైతులకి మీరు తెలియపరచలేదంట.
నే రైతులకు ఆల్రెడీ తెలియపరిచున్నారు. రై- రై- రైతుల యొక్క ఆల్రెడీ దానికి సంబంధించి నలభై ఐదు మంది రైతులు పన్నెండు మంది పేమెంట్ చేయడము, మిగతా ముప్పై మూడు మంది కోర్టులో వాళ్ళకి సంబంధించిన పేమెంట్స్ కట్టడం జరిగింది. స- సంబంధిత పత్రాలు కూడా ఇరు- ఇప్పుడే ఇందాక వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో ఓపెన్గా ఇది పారదర్శకంగా జరిగే ప్రక్రియ, కానీ ఇది ఎటువంటి దీంట్లో ఏం దాపరికం ఏం లేదు. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలని విన్నవిస్తున్నాము.
మీకు
ఇప్పుడు ఎందుకు
ఎటువంటి
పనులు ఈ పనులు చేయమని ఎవరి దగ్గర నుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి?
ఉన్నతాధికారుల అధిక ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ పనులు చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లైన్, ఈ బీపీసీఎల్ పైప్ లైన్ వర్క్ అనేది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి గో లైవ్, అంటే దీని లైవ్, దీని ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పనిచేయాలన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సంకల్పం.
ఇప్పుడు రైతులు కోర్టుకు వెళ్ళి ఉన్నారు కదా, వాళ్ళు ఆదే కోర్టు ఆదేశాలు వచ్చేదాకా ఉంటారా ఉండరా?
కోర్టు నుంచి మనకు ఎటువంటి ఇంటర్- ఆ, ఎటువంటి ఇంటరిమ్ ఆర్డర్స్ కానీ స్టే ఆర్డర్ కానీ లేనందువల్ల మనం ఆ- ఆ ప్రస్తుతం మనకి కోర్టు నుంచి ఎటువంటి ఆదేశాలు లేవు కాబట్టి ప్రస్తుతం పని సాగిపోతుంది.
రైతులు అడుగుతున్నారు కదా పర్మిషన్, జస్ట్ ఆగండి అని.
కోర్టుకి వెళ్ళిన ఏదైనా కోర్టు డైరెక్షన్ బట్టి ఆ, కోర్టు లేదు లేదు కోర్టు ఆదేశాలను బట్టి పోతాం కానీ కోర్టు ఆదేశం వచ్చేదాకా ఆగరు.
అదే ఆగ కోర్టు ఆదేశం వచ్చేదాకా ఆగమంటున్నారు కదా.
కోర్టు ఆదేశాలు ఎటువంటి వస్తే తర తదుపరైనా కోర్టు ఆదేశం ఏది ఇస్తే దాన్ని
ఇప్పుడు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ అవసరం లేదు కదా సార్.
మీరు మాట్లాడవద్దు, ప్రెస్ వాళ్ళు మాట్లాడు, మీరు మాట్లాడు.
దాన్ని పాటించడం జరుగుతుంది. కోర్టు ఆదేశాలు తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది.
ఓకే.